సముద్రం మీద నీరు చాలా వేడిగా ఉన్నప్పుడు ఆ టెంపరేచర్ సుమారు 26.5 డిగ్రీ సెల్సియస్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఆ వేడి వల్ల సముద్రం సర్ఫేస్ మీద ఉన్న గాలిలో తేమ బాగా పెరుగుతుంది. ఈ వేడి గాలి పైకి వెళ్ళి చేరుకుంటుంది. వేడి గాలి పైకి వెళ్ళిపోవడం వల్ల సముద్రం దగ్గర గాలి ప్రెషర్ బాగా తగ్గిపోతుంది. దీనినే మనం లో ప్రెషర్ ఏరియా అంటాం. ఈ ప్రెషర్ తగ్గిన గాలి నింపడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుండి చల్లటి గాలి చాలా వేగంగా ఈ వైపుకు దూసుకురావడం మొదలవుతుంది. చుట్టూ ఉన్న ప్రాంతాల నుండి లోపలికి వస్తున్న గాలి స్ట్రైట్ గా సెంటర్లోకి వెళ్ళలేదు. దీనికి కారణం భూమి ఎప్పుడూ రొటేట్ అవుతూనే ఉంటుంది. దానివల్ల భూమి యొక్క కొరియోలిస్ ఎఫెక్ట్ ఈ గాలిని స్ట్రైట్ గా వెళ్ళనివ్వదు. దాంతో ఈ గాలి చుట్టూ తిరగడం ప్రారంభమవుతుంది. ఈ తిరుగుతున్న గాలి పైకి వెళ్లే కొద్దీ చల్లబడి పెద్ద పెద్ద మేఘాలుగా మారి భారీ వర్షం కురుస్తుంది. ఈ ప్రక్రియలో మళ్లీ వేడి ఉత్పత్తి అవుతుంది. ఈ రిలీజ్ అయిన వేడి తుఫానుకు మరింత ఎనర్జీ ఇచ్చి ఇంకా బలపడేలా చేస్తుంది. ఈ హై స్పీడ్ తో రొటేట్ అయ్యే మధ్యలో ప్రాంతాన్నే Cyclone eye అంటారు. ఇలా సైక్లోన్ గా ఫామ్ అయ్యాక అది ఎటు వెళ్ళాలి, ఎంత వేగంగా వెళ్ళాలి అనేది వాతావరణం పైనుండే స్టీరింగ్ విండ్స్ అనే గాలులపై ఆధారపడి ఉంటుంది. ఇవి ఒక కన్వేయర్ బెల్ట్ లా పనిచేసి తుఫానును నెమ్మదిగా ఒక దారిలోకి తీసుకెళ్తాయి. ఎప్పుడైతే సైక్లోన్ భూమి మీదకి వస్తుందో అప్పుడు దానికి సముద్రపు వేడి నీరు దొరకదు. దాంతో అది బలహీనపడుతుంది. అందుకే తీరం దాటిన తర్వాత తుఫాను ప్రభావం క్రమంగా తగ్గుతుంది.